హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా రెండో తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం నాలుగు వందల డెబ్బై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం పత్తి కనిష్ట ధర ఐదు వేలు మధ్య ధర ఏడు వేల ఆరు వందల డెబ్బై ఐదు గరిష్ట ధర ఎనిమిది వేల ఎనభై ఒకటి వేరుశెనగలు మొత్తం రెండు వందల పదిహేడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర మూడు వేల ఏడు వందల అరవై తొమ్మిది మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల తొమ్మిది గరిష్ట ధర ఆరు వేల మూడు వందల యాభై తొమ్మిది ఆముదాలు మొత్తం నలభై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల తొంభై మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల ముప్పై మూడు గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల యాభై కందులు మొత్తం ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఆరు మధ్య ధర ఐదు వేల మూడు వందల ఇరవై ఆరు గరిష్ట ధర ఐదు వేల ఐదు వందల ఎనభై ఆరు ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం రెండు వందల డెబ్బై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఐదు వందల పన్నెండు మధ్య ధర నాలుగు వేల నాలుగు వందలు గరిష్ట ధర ఏడు వేల పంతొమ్మిది పూల విత్తనాలు మొత్తం పది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఎనిమిది వందల తొమ్మిది మధ్య ధర మూడు వేల ఎనిమిది వందల తొమ్మిది గరిష్ట ధర నాలుగు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది ఆముదాలు మొత్తం నలభై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఆరు వందల యాభై మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది వాము మొత్తం పంత నూట తొంభై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వేల ఎనిమిది వందలు మధ్య ధర పన్నెండు వేల తొమ్మిది వందల ముప్పై గరిష్ట ధర పద్దెనిమిది వేల నాలుగు వందల పదహారు వాము పొట్టు మొత్తం నూట డెబ్బై రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర పదిహేడు వందలు మధ్య ధర పద్దెనిమిది వందలు గరిష్ట ధర నాలుగు వేల యాభై మొక్కజొన్నలు మొత్తం మూడు వందల అరవై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర పదిహేడు వందల అరవై తొమ్మిది మధ్య ధర పంతొమ్మిది వందల పంతొమ్మిది గరిష్ట ధర రెండు వేల రెండు వందల పది కందులు మొత్తం ఒక వెయ్యి తొంభై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఒక వెయ్యి మధ్య ధర ఆరు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది గరిష్ట ధర ఆరు వేల ఎనిమిది వందల పంతొమ్మిది కందులు అంటే వడకలు మొత్తం ఎనభై ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర తొమ్మిది వందల తొంభై తొమ్మిది మధ్య ధర మూడు వేల మూడు వందల ఇరవై తొమ్మిది గరిష్ట ధర మూడు వేల మూడు వందల ఇరవై తొమ్మిది శనగలు మొత్తం అరవై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర పదహైదు వందల పది మధ్య ధర ఐదు వేల ఆరు వందల అరవై ఒకటి గరిష్ట ధర ఆరు వేల రెండు వందల నలభై తొమ్మిది ఉల్లిగడ్డలు మొత్తం మూడు వందల ఇరవై ఏడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర ఐదు వందల పది మధ్య ధర ఒక వెయ్యి డెబ్బై తొమ్మిది గరిష్ట ధర పదకొండు వందల పదిహేడు ఎండుమిరపకాయలు మొత్తం నూట ముప్పై ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర పద్దెనిమిది వందల యాభై తొమ్మిది మధ్య ధర ఎనిమిది వేల మూడు వందల తొంభై తొమ్మిది గరిష్ట ధర తొమ్మిది వేల ఏడు వందల తొంభై తొమ్మిది కొర్రలు మొత్తం నూట అరవై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర పదహైదు వందల డెబ్బై ఒకటి మధ్య ధర రెండు వేల ఏడు వందల తొంభై తొమ్మిది గరిష్ట ధర రెండు వేల ఎనిమిది వందల పదకొండు మినుములు మొత్తం నూట అరవై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర ఆరు వేల మూడు వందల తొమ్మిది మధ్య ధర ఆరు వేల తొమ్మిది వందల పదకొండు గరిష్ట ధర ఆరు వేల తొమ్మిది వందల పదకొండు సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు సజ్జలు మొత్తం పద్దెనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పదహైదు వందల తొమ్మిది మధ్య ధర పదహైదు వందల తొమ్మిది గరిష్ట ధర పదహైదు వందల తొమ్మిది ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో